ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. మరి ప్రతిదినము దేవునితో సహవాసం చేస్తూ ఉన్నారా? ఎందుకంటే దేవుని రాకడ ఎంతో సమీపంగా ఉంది. రాబో దినాలు ఎంతో కష్టమైనటువంటి పరిస్థితులు రాబోతున్నాయి. కాబట్టి మనం అందరము దేవునితో సమయం గడుపుతూ ఆత్మీయంగా బలపరచబడినప్పుడు మనం ప్రభు కొరకు ముందు ముందు నిలబడగలుగుతాము. సరే రండి, మనము Hebron calendar లోని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేద్దాము. కీర్తన గ్రంథము నలభై ఐదవ అధ్యాయము ఏడో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. దేవుడు నీ దేవుడే, చెలికాండ్ర కంటే హెచ్చగునట్లుగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు. ప్రియులారా, మరి ఈ కీర్తన కోరహు కుమారులు రాసినట్లుగా చెప్పబడుతూ ఉంది. అయితే ఎవరి గురించి రాయబడుతూ వచ్చిందంటే మరి యేసుక్రీస్తు ప్రభువుని గురించి రాయబడినట్లుగా ఈ అధ్యాయము మనము ధ్యానం చేయవచ్చు. ప్రియులారా, మరి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మరి జీవితం, ఆయన ఎలాంటి వాడు అనేది ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. చూడండి, రెండో వచనములో, నరుల కంటే నీవు అతి సుందరుడవై ఉన్నావు, నీ పెదవుల మీద దయారసము పోయబడి ఉన్నది, కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువుని గురించి చెప్పబడుతున్నటువంటి మాట ఏమిటంటే, నరులందరికంటే కూడా అతి సుందరుడు అని చెప్పబడుతుంది. అందుకని పరమగీతాల్లో కూడా మరి ప్రియులారా, పదివేల మందిలో కూడా ఆయనను గుర్తింపవచ్చును అని బైబిల్ గ్రంథము చెప్పబడుతుంది. అంత సుందరుడైనటువంటి వాడు. అంతేకాదు, ఆయన పెదవుల మీద ఏముందంట? దయారసము పోయబడుతూ ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జీవించినటువంటి కాలంలో ఆయన నోరు తెరిచి మరి దయగలిగినటువంటి మాటలు ఆయన మాట్లాడుతూ వచ్చాడు. అనేకులు కూడా ఆయన మాటలకు ఆశ్చర్యపోయి ఆయనను వెంబడిస్తూ ఆయన మాటలు వినాలని ఆయన వెంట వస్తూ వచ్చారు. కాబట్టి ప్రియులారా, ఆయన మాటలు దయగలిగినటువంటి మాటలు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు మరి దయగలిగినటువంటి వాడు. అయితే ప్రియులారా, ఇక్కడ ఇంకా యేసు ప్రభు గురించి ఏం చెప్పబడుతుంది అంటే, ఆయన నీతి కలిగినటువంటి దేవుడు. అర్థమవుతుందా? నీతి న్యాయములు కలిగిన వాడు. ఆయన నీతిని ఎంతో ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన నీతిని ప్రేమించే విషయంలో తన ఆనందాన్ని కనబరుస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈ లోకంలో ఆయన దుర్మార్గాన్ని, పాపమును ద్వేషించేటువంటి వాడు. అర్థమవుతుందా? ఆయన దుర్మార్గమును, పాపమును ద్వేషించేవాడు. ఆయన దేనిని ప్రేమిస్తాడో తెలుసా? నీతిని ప్రేమించేవాడు. ఆయన నీతిని ప్రేమించేవాడు. అందుకనే ప్రియులారా, ఆయన ఈ లోకంలో మానవుని యొక్క పాపము నిమిత్తమై, మానవుని యొక్క దుర్మార్గత నిమిత్తమై ఆయన ఆ కలువరి శిలువలో చనిపోతూ వచ్చాడు. ఆయన పాపాన్ని అణగద్రొక్కి తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించటానికి ఆయన శిలువ మీద మరణించాడు. ఆయన ఈ భూమి మీద జీవించే కాలంలో అన్ని విధాల పాపములను ఆయన ఎదుర్కొంటూ వచ్చాడు. అనగా ప్రియులారా, మరి వక్రబుద్ధి కలిగినటువంటి ప్రజలను ఆయన చూస్తూ వచ్చాడు. ప్రజల యొక్క వేషధారణను చూస్తూ వచ్చాడు. తర్వాత అంతేకాదు, కఠినమైనటువంటి ప్రేమించలేనటువంటి స్వభావాన్ని ఆయన చూశాడు. అంతేకాదు ప్రియులారా, మరి ప్రజలను, మరి సాతాను యొక్క శక్తులను ఆయన ఎలా ఎదుర్కొంటూ వచ్చాడో ఆ విషయాలు కూడా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి లోకంలో ఆయన ఎంతో పాపాన్ని చూస్తూ వచ్చాడు. అందుకనే ఆయన గురించి చెప్పబడుతుంది ఏంటంటే, మరి దుర్మార్గతను ఆయన ద్వేషించేవాడు, పాపముని ఏమాత్రం ఇష్టపడేవాడు కాదు. అంతేకాదు, ఆయన నీతిని ప్రేమిస్తాడు. ఆయన నీతిని ప్రేమించేవాడు. అందుకనే అలా నీతిని ప్రేమిస్తున్నాడు కాబట్టి అందరికంటే కూడా హెచ్చించబడి మరి ఆనంద తైలముతో ఆయన అభిషేకించబడుతూ వచ్చాడని ప్రియులారా దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. అందుకనే ఈ లోకంలో ఆయన యేసు ప్రభువారు జీవించున్నటువంటి కాలంలో ఆయన ఎన్నో శ్రమలను ఎదుర్కొంటూ వచ్చాడు. అవమానము, నింద, కన్నీరు, మరి ఎంతో బాధ, వేదన ఆయన ఈ లోకంలో ఉన్న కాలంలో అనుభవిస్తూ వచ్చాడు. కానీ ప్రియులారా, ఆయన అంతరంగంలో ఉన్నటువంటి ఆనందాన్ని, ఆయన అంతరంగంలో ఉన్నటువంటి సమాధానాన్ని ఏది కూడా తీసివేయలేకపోయింది. చూసారా? కాబట్టి ఆయన ఆనంద తైలముతో అభిషేకించబడ్డాడు. ఆనంద తైలముతో అభిషేకించబడ్డాడు. కనుకనే ఆయన ఈ లోకములో సంతోషముతో ఈ లోకంలో ఆయన జీవిస్తూ వచ్చాడు. అంతరంగ సమాధానం, అంతరంగ సంతోషము కలిగి ఆయన ఉంటూ వచ్చినాడు. కాబట్టి ప్రియులారా, ఈ లోకంలో మనము ఈ వాక్య భాగాన్ని బట్టి ఏమర్థం చేసుకోవాలంటే, ఆయన వల్లే మనము కూడా మరి దుర్మార్గతను, పాపమును ద్వేషించేవారముగా ఉండాలా. అంతేకాదు, పరిశుద్ధతను మనము ప్రేమించాలా, నీతిని ప్రేమించాలా, న్యాయమును ప్రేమించాలా, ఆ విధముగా జీవించాలని ఆయన యేసు ప్రభువారు ఇష్టపడుతూ ఉన్నాడు, కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఎవరైతే ఆ విధంగా నీతి న్యాయములను ప్రేమిస్తారో, ఎవరైతే పరిశుద్ధతను ప్రేమిస్తారో వారిని దేవుడు అభిషేకిస్తాడు. దేనితో అభిషేకిస్తాడో తెలుసా? ఆయన మరి ప్రియులారా ఆనంద తైలముతో అభిషేకించేవాడుగా ఉంటున్నాడు. ఈ లోకంలో ఎవరైతే నీతి కలిగి పరిశుద్ధత కలిగి జీవిస్తారో వారి హృదయము పరి వారి హృదయము ఆనందముతో నిండి ఉంటుంది, సంతోషముతో నిండి ఉంటుంది. అది దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ప్రియులారా, ఈ లోకంలో మనం జీవించినటువంటి కాలం అంతా కూడా, ఈ లోకాన్ని విడిచిపెట్టే వరకు కూడా మనము నీతి న్యాయములను కలిగి జీవించాల, పరిశుద్ధతను కలిగి జీవించాల. ఎప్పుడైతే మనం ఆ విధంగా జీవిస్తామో దేవుడు మనకు మన హృదయాలలో తన శాంతి సమాధానాలను, ఆనందాన్ని నింపేవాడుగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి దేవుడు మనకు అలాంటి ఆనంద సంతోషాలు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నమ్మకమైన మా దేవా, మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, ఈ ఉదయకాల సమయంలో నీ పరిశుద్ధమైన నీ వాక్యాన్ని ప్రభా ధ్యానం చేయటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. యేసయ్యా నాయన, ఈ లోకంలో మీరు మరి దుర్మార్గతను ద్వేషించేవాడుగా, అయా నీతిని ప్రేమించేవాడుగా నాయన నీ వాక్యం చెప్పబడుతూ ఉంది. కాబట్టి యేసయ్యా, మేము మా జీవితాలలో పాపమును తీసివేయటానికి మీరు ఆ కల్వరి శిలువలో చనిపోయారు. నీ పరిశుద్ధమైనటువంటి రక్తమును చిందించారు ప్రభా. అయ్యా, ఎందుకంటే మేము మరి దుర్మార్గతను విడిచిపెట్టి నీతి న్యాయములు కలిగి పరిశుద్ధత కలిగి జీవించాలని మీరు అలా కోరుకుంటూ వచ్చారు. కాబట్టి మా జీవితకాలం అంతా కూడా ప్రభా నీతి న్యాయములు కలిగి పరిశుద్ధత కలిగి లోకంలో జీవించటానికి మాకు సహాయం చేయండి. మా హృదయం నిండా మీ ఆనందముతో సంతోషముతో నింపండి ప్రభా. దేవా సహాయం చేయండి. అంతేగా తండ్రి, ప్రార్థన అంశాలు ఉన్నాయి నాయన. మరి పావని సహోదరుని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. తన స్టడీస్లో మీరే తోడుగా ఉండండి, మంచి జ్ఞానం దయచేయండి. తన తండ్రి గారికి తండ్రి మీరే జాబ్ అనుగ్రహించండి ప్రభా, సహాయం చేయండి. తన తమ్ముడు అక్షయ్ కూడా ప్రభా మరి స్టడీస్లో మీరు తోడుగా ఉండండి, సహాయం చేయండి, మంచి జ్ఞానం దయచేయండి ప్రభా. మరి తన నాయన మరి బాబాయ్ గారు అయా తనకు కూడా రక్షణ కలుగ చేయండి, మారు మనసు పాప క్షమాపణ అనుగ్రహించండి ప్రభా. మరి నాయన శాంత్ కుమారి సహోదరి తన కుమారుడు పాల్ రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవా, మీ సొంత సమయంలో మీరు దర్శించి సంధించండి, పాపముల నుండి విడిపించండి, రక్షణ కలుగ చేయండి. అలాగే ప్రభా మరి సైమన్ పీటర్ సహోదరుడు నాయన మరి కార్పెంటర్ వర్క్ చేస్తూ ఉన్నాడు నాయన. మరి అంతేకాదు మరి బ్యాక్ పెయిన్తో బాధపడుతున్నాడు ప్రభువా ఆర్థిక సమస్యలతో నాయన మరి దేవా బాధపడుతున్నాడు, కరుణించయ్యా. తన సమస్యలన్నిటికీ మీరే పరిష్కారం చూపించండి. మంచి ఆరోగ్యం దయచేయండి తండ్రి, కృప చూపించండి. తను చేసేటువంటి పనిని నాయన మీరు ఆశీర్వదించండి, దీవించండి ప్రభువా. మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలాగే తండ్రి మరి శారా సహోదరి తన కుటుంబ సమస్యలను నాయన మీరే నాయన శాంతి సమాధానాలు కలుగచేయండి. మంచి భవిష్యత్తునివ్వండి. తల తల్లిదండ్రులకు నాయన మంచి ఆరోగ్యం దయచేయండి. వ్యాపారాన్ని అభివృద్ధి పొందించండి. మరి ప్రభువా మీరే సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభువా మరి ఆర్థిక అజయ్ నాయన సహోదరుడు ప్రభువా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నాడు నాయన. అయా తన సమస్యలన్నిటికీ మీరే పరిష్కారం చూపించండి. దేవా కరుణించుము, తనకు రక్షణ కలుగచేయండి ప్రభువా. మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నా. అంతేకాదు ప్రభా మరి శాంసన్ సహోదరుడు ప్రభా సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి. అయా నాయన బాప్తిస్మంలో సాక్ష్యం ఇవ్వడానికి భవిష్యత్ అంతా కూడా దేవుని యొక్క చిత్తంలో ఏర్పాట్లు ఉండినట్లుగా సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నా తండ్రి. అంతేకాదు తండ్రి మరి లిడియా సహోదరి ప్రభా భర్తకు మంచి ఆరోగ్యం దయచేయండి. అయా తల్లిదండ్రుల కుటుంబంలో శాంతి సమాధానాలు నాయన మీరు అనుగ్రహించండి. దేవా కరుణించుము, మీ శాంతి సమాధానం కలుగచేయండి. సమస్యలన్నిటినీ మీరే పరిష్కరించండి, మీరే కలుగ చేసుకోండి ప్రభువా. మీకు వందనములు చెల్లిస్తున్నాం. మీరు ఎటువంటి గొప్ప కార్యం నేను మీరు చేయగల దేవుడు అయా, మీకు అసాధ్యమైంది ఏమీ లేదు. కాబట్టి తండ్రి మీరే సహాయం చేయండి. తన కుటుంబం అంతటికీ రక్షణ కలుగచేయండి. మారు మనసు పాప క్షమాపణ అనుగ్రహించండి. అంతేకాదు ప్రభువా మరి మాధురి సహోదరి నాయన ఇంటి పని జరుగుతూ ఉంది ప్రభా, చక్కగా పని జరగటానికి సహాయం చేయండి. మరి గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి డబ్బులన్నీ కూడా నాయన మరి రావడానికి మీరే కృప చూపించండి. ఎక్కడ కూడా ఏ ఆటంకం లేకుండా నాయన ఎటువంటి మనుషుల ద్వారా ఆటంకం లేకుండా సహాయం చేయండి. మేలు కొరకై జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మరి నీట్ లాంగ్ టర్మ్ తీసుకుంటున్నటువంటి బిడ్డ నాయన మీరే జ్ఞాపకం చేసుకోండి ప్రభా, సహాయం చేయండి. మరి ప్రభా చక్కగా చదివి నాయన మంచి ర్యాంకు తను సంపాదించగలిగినట్లుగా ఆ విధమైనటువంటి మీ జ్ఞానమును మీ వివేకమును అనుగ్రహించండి ప్రభా. మేలు కొరకై జ్ఞాపకం చేసుకోండి. వందనములు స్తోత్రాలు. ఈ పగలంతా మీరే కాపాడి భద్రపరచండి. దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరచండి ప్రభా. దేవా సహాయం చేయండి. వందనములు స్తోత్రాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభు నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.